రామ రామ
మంగళాతి పోయింది రామ రామ రామ.
మంగళారతి పోయింది రామ రామ.
ఓ దైవమా దైవమా, నాటి దినమైన
ఆ ఆ
భ్రమరాంబదేవి దిగ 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 సంగమయ్య దగ్గరికి జారవచ్చింది. మంగళారతి ఇచ్చింది. అయ్య సంగమయ్య, శివ సంగమయ్య, ఓ సంగమయ్య, రామ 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 రామ. అయ్యవార సంగమయ్య రామ రామ.
దేవదారు రంగమయ్య రామ రామ
పర్వతాము మీద అయ్యో రామ రామ.
రామ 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 రామ
పర్వతాము మీద అయ్యో రామ రామ.
రామ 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 రామ
నేను మొక్కిన మొక్కులయ్యా సంగమయ్య,
దేవగ్రహ రామ రామ
మొక్కినానే మొక్కులయ్యా సంగమయ్య.
మొక్కురాను మొక్కులయ్యా రంగమయ్యా
మొక్కులు వయ్యొచ్చినాయే సంగమయ్య,
మొక్కులు మొక్కినాయే రామ రామ
మొక్కులు వయ్యొచ్చినాయే సంగమయ్య.
మొక్కులు కూడా మొక్కినాయే రామ రామ.
సంగమయ్య
అరే భక్తురాల,
ఆ
ఆ ఆ
ఈ పంచపర్వతం మీద జంగమేశ్వర నేను మొక్కి అరమూడు అడిగిన కాకపాయే నేను మొక్కిన మొక్కులు అయ్యొచ్చినాయి, నేను కోరుకున్న కోరిక అయ్యొచ్చింది.
ఆ అయ్యో, ఈ పంచపర్వతం మీద నేను మొక్కిన అరగంట సేపట్లో నువ్వు సంగమయ్య వచ్చినావు.
సరే, నువ్వు మొక్కిన మొక్కులు ఏమయో నాకేం తెలుస్తుంది?
అయ్యవార సంగమయ్య రామ రామ,
అయ్యవారు రంగమయ్య రామ రామ
దేవతార సంగమయ్య రామ రామ.
దేవదారు రంగమయ్య రామ రామ
పర్వతాము మీద అయ్యో రామ రామ.
పర్వతమయ్య రామ రామ
యుద్ధానికి యుద్ధానికి వైనయుడు రామ రామ.
యుధానికి పోయినయో రామ రామ
యుద్ధానికి వైనయుడు రామ రామ.
యుధానికి పోయినయో రామ రామ
శివుడు మరణమైతేనయ్యా సంగమయ్యా,
ఇలాకాలం అయ్యిపోతే రామ రామ
చల్లగురు లోపలానే రామ రామ.
రామ రామ
పాసమాల ఉండరాను రామ రామ.
రామ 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 రామ
పదకొండు లంగాలకైనా సంగమయ్యా, సంగాల లింగాలకైనా సంగమయ్యా.
గంగలయ్యా రంగమయ్యా.
బాబా భక్తురాల,
సంగమయ్యా
ఓ భక్తులారా,
యుద్ధానికి పోయిన ఇప్పుడు మరి కాలం అయిపోతే చల్లగురిగే పాశమని సరిపోదు జంగాల లింగాల సంత పంతాలు పెడతాను మొక్కి నువ్వు మొక్కి అరమూడు కడిగిన కాకపాయే నేను జంగమయ్య వస్తే నీ ఇంటికి మరి నువ్వు మొక్కింది నాకేం మెరక తల్లి?
మొక్కినా సంగమయ్య వచ్చినావు ఇక్కడ నా ఇంటికి వచ్చినావు.
ఏదో నేను భిక్ష కైమార పట్టుకున్నాను, జోలే పట్టుకొని జంపు కూడా పోయి ఊరు కొత్త నేను నా కొత్త ఊరు ఏదో ఆడుకొని పోయి ఆ భిక్ష పట్టుకొని పోదామంటే నేను వస్తున్నట్టు నువ్వు పట్టిన సంగతి నాకేం తెలుసు తల్లి?
ఆ నువ్వు ఆ అట్టగా సంగమయ్యా, ముఖమైన దేవాలయ గుడి అంటే వచ్చినట్టు వచ్చిన సంగమయ్యా. అటువంటి ఒక నా యుద్ధానికి పోయిన యువుడు మరణం కావాలి.
సరే ఒక సంగతి, నీ ఉద్దానికి పైన మరణం అయిపోతుంది, చెల్లిపోతుంది.
ఆ మరణం అయిపోతుంది, చెల్లిపోతాడు.
మరి నీ ఊరు చెల్లిపోయినాక ఎక్కడ పోతావు తల్లి నువ్వు? కావున
ఈ ప్రపంచంలో కూడా యువుని చంపుకొని నువ్వు ఎక్కడ పోతావు అంటున్నావు. అయ్యా సంగమయ్యా రామ రామ,
అయ్యో రంగమయ్యో రామ రామ.
ఆ కంచి కంచి వండనయ్యా రామ రామ,
ఓహో ఓహో ఓహో
కంచి వండనయ్యా రామ రామ,
కంచి కంచి వండనయ్యో రామ రామ.
కొంచి ఆడలేదయ్యా రామ రామ,
రామ రామ.
అయ్యగూర నిన్నదయ్యా రామ రామ,
అయ్యో రామ రామ.
అన్న తల్లి వాళ్ళేమో రామ రామ, ఈ పుట్టి కూర నిన్నదయ్యా రామ రామ,
రామ రామ.
పుట్టినిల్లు ఉన్నారయ్యా రామ రామ, అమ్మగారి వాడరాను సంగమయ్యా,
రామ రామ.
నేను చూడవయ్యదాను సంగమయ్యా.
ఆ కంచి వేరు పట్టమైన రామ రామ.
ఓ సంగమేశ్వర,
నా భక్తురాలా, అక్కడ కంచి కంచి పట్టి కొంచెం ఆలేరు, కంచి కంచి ఆలేరు కంచరం అంటున్నది.
ఆ
కంచి వేరు పట్టణము ఏమో భూపాల సిద్ధమ్మ, నీ నాయన భూపాల సిద్ధయ్య, నీ ఏడుగురు అన్నలు, ఏడుగురు అన్నతోడ ఎందులో బ్రహ్మ భ్రమరాంబదేవికి పుట్టినావు.
భూపాల సిద్ధం, మా నాయుడు భూపాల సిద్ధుడు అన్నారు. ఆ
అయితే పుడితే ఏమైందమ్మా మరి? తెచ్చి దేవుని లగ్నం చేసి
నా యువుడు చెల్లిపోవాలి.
అయితే ప్రపంచం లోపల ఇవుడు చెల్లిపోవాలని చెల్లిపోవాలంటారు మొక్కటోళ్ళు నా తల్లి.
ఆ ఇగో మస్తు ఉన్నారు వాళ్ళు అంత చెప్పకు, నా యువుడు వెళ్ళిపోవాలి. యుద్ధానికి పోయిన యువుడు చలకాలం లోపల ఇట్లా మరణమైపోవాలి.
అట్లా తల్లి నా ఇవుడు మంచిగా ఉండని, ఎడ్డోడై సరే గుడ్డోడై సరే ఇంత తాగోదాయి సరే పనిముట్ట చేసుకుని ఇంటికి రావాలి.
ఆగు, ఆగు, ఆగు.
నా మెడలోపల ఉన్న మంగళసూత్రం మంచిగా ఉండడానికి మొక్కుతారు కానీ ఇవుడు చెల్లిపోవాలని మొక్కుతారు ఎవరన్నా ప్రపంచంలో?
ఇగో యువుడు వెళ్ళిపోని చెప్పి మొక్కుతాడంటే ఏమున్నది? యువున్నది అంటున్నది ఏమని? వాడు పోతే నెలకు రెండు వేల పింఛన్ వస్తుంది, కేసీఆర్ ఐదు లక్షలు వస్తాయి, నరేంద్ర మోడీ మూడు లక్షలు వస్తాయి, ఐదు మూడు ఎనిమిది లక్షలు. డాక్టర్ గ్రూప్ లో రెండు పాలసీలు ఉన్నాయి, నాలుగు లక్షలు వస్తాయి, ఎనిమిది నాలుగు పన్నెండు లక్షలు, పన్నెండు లక్షలకు ఇరవై నాలుగు వేల మిత్తి, రెండు వేల ఇరవై నాలుగు వేల మిత్తి అది వస్తుంది, రెండు వేల పింఛన్ ఇది వస్తుంది, నెలకు ఇరవై ఆరు వేల రూపాయలు వస్తుంది. వాడు ఉన్నదంటే ఏమున్నది? వారికి పొద్దు మిగిలితే కళ్ళు కావాలి, పొద్దుగా లేస్తే సూది కావాలి. తాగదురా తాగదురా అంటే కళ్ళు తాగుతారు, వద్దురా వద్దురా అంటే బీడి తాగుతారు. వాడు ఉన్న దాంట్లో ఉదాహరణ ఏమున్నది? వాడు ఉన్నా సరే ఉండే సరే.
రోజు నూట యాభై రూపాయలు ఖర్చు.
అయితే అట్లా కాదమ్మా.
నా యువుడు ఇలా క్షమకాలం లోపల ఇట్లా మరణం కావాలి.
హరి హరి మొగడు ఎడ్డోడు గుడ్డోడు.
నాకు ఎడ్డివాడొద్దు, గుడ్డివాడొద్దు, ఎవరు కూడా వద్దు.
సరే సైతం ఒక నిమిషం. అయితే మరి ఇప్పుడు అట్లా ఎందుకు తెలిసి వెళ్ళిపోవాలంటున్నావు?
ఇగో ముగ్గుల గండ మాల ఈతల రాసముండు కీరి కీరి సందల కృష్ణాది కలిగింది. ఏళ్ళు మొండి అయినాయి, కాళ్ళు మొండి అయినాయి, ఏళ్ళ ఏడుల ఈగల మీద పడ్డాయి. మీద మనవడ పో.
అయితే ఏళ్ళు మండి కాలు మండి ఈగలు పురుగులు కారమంటే మరి చేసుకుంటాము తెలియదా అమ్మ?
ఇగో చేసుకుంటేప్పుడు తెలియదు అంటే ముంగట వచ్చేది కలగంట.
అంటే మంచుకుంటాము మరి చేసుకుంటాము మంచుకుంటే అమ్మ.
చేసుకుంటేప్పుడు మంచిగానే ఉన్నాడు.
అయితే ఆ పూల పళ్ళ ఎంగేజ్మెంట్ అంటారు. నా నా పెళ్ళప్పుడు పూల పళ్ళ బండ్లు కట్టుకొని పోయినాం మా అత్తగారిని.
అమ్మ ఎడ్ల బండ్ల మీద పోయావు.
పప్పన్న పప్పన్న మీద పోయినామా మా అమ్మ ఎత్తగా దూరం కాదు ఇక్కడనే.
నీ ఎంగేజ్మెంట్కి ఎడ్ల బండ్ల మీద అమ్మా
ఎంగేజ్మెంట్ కాదమ్మా అప్పుడు పూల పళ్ళు పప్పన్న మీద పోయినాం అందు మా అత్తగారింటికి కొత్త అవమ్మా.
పూలు బండ్లు అంటేనే ఎంగేజ్మెంట్. అమ్మా
అయితే పోయి అక్కడ పూలారం లేవు, ఏం లేవు.
ఏం లేవు,
ఒట్టిగా బట్టలు కప్పి ఆమె కప్పి మా కప్పి పూల పళ్ళు తిన్నా వచ్చింది.
అయిపోయింది.
అయ్యి మరి అట్లా చూసుకుంటే లేదా తల్లి?
అదంతా ఏం లేదు, వచ్చిండు నన్ను తీసుకున్నాడు పోయిండు.
అయ్యో అంటే లగ్గం మీద ఏం పెట్టుకోలే పత్రిక.
చూసులే చేసులేదు కాదు. గాజులా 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 గాజులు వచ్చి నేను గాజుల మీద వీని మీద మనబడ ఆయన కుడి పట్టిండు, గాజులు పెట్టిండు, ఎట్లా పట్టుక ఎత్తుకొని పోయి మా మీద మన
అయితే కుడి హస్తం బట్టి వేసుకొని మండుతాం అనుకుంటే
నా ఎవడు మరణం కావాలి.
బాలా ఒక సంగతి.
ఏం సంగతి?
నీ నామమేమరమా రామ రామ,
రామ రామ
నీ పేరు ఏమరమా రామ రామ.
రామ రామ.
అయ్యయ్యోనే దైవమా, అయ్యయ్యోనే దైవమా, రాము రాము సంగమా,
అయ్యయ్యో దైవమా, అయ్యయ్యో దైవమా, రాము రాము సంగమా, ఏమి ఏదు సంగమా, చిన్నవాదే దేవుడు, చిన్నవాడు దేవుడు, శ్రీశైలాలింగము, అందరూ లింగము, ఆదరాదేవుడు,
ఏమి ఏ సంగమా, చిన్నమాతి దేవుడు, చిన్నమాతి శ్రీశైలాలింగము, అందరూ తీరికము, ఆతరానే పరిణు ముక్కంటి ఈశ్వరుడు, జగతి మూడు రంగమా లోకములకు అయితే సంగమయ్యా.
ఈశ్వరుడు, లోకము మూడు లోకము, లోకములకు
చిన్నమాత దేవుడు శ్రీశైలలింగము అంగలోకి లింగమాచార బంధు ముక్కంటి ఈశ్వరుడు జగతి మూడు లోకముల కర్త పంచన్న పాలేశుడు కుంచన్న కోటరుడు నా ప్రాణవల్లభుడు.
అబ్బా ఆగమ్మిగ నువ్వు చెప్పు చాలు, నువ్వు చెప్పు చాలమ్మిగా. చిన్ననాథ దేవుడు శ్రీశైలలింగం ప్రారంభలింగం పార్వతూర్వ మహానుడు పంచంగ పారి కుంచంగ దేవుడు అంటే దేవరాజు మలయ్య శంకరుని వరం చేత ఉంటుండు, పార్వతి వరకుమారుడు.
వరకుమార్ పుట్టిండు వరకుమారుడు.
అబ్బా దేవుడమ్మా మొక్కు మొక్కు మొక్కమ్మ దేవుడు సత్యలింగం మొక్కు తల్లి.
ఇగో నా యువ మొక్కేదేం లేదు, వట్టి తొక్కేదే.
లేదమ్మా నువ్వు మొక్కితేనే ఇప్పుడు వీళ్ళంతా మొక్కుతారు దేవుడు. శ్రీశైలం మల్లికార్జున స్వామి అంటే అందరు ఇప్పుడు మొక్కరామ్మ మీరంతా దేవుడు నాకు కొంచెం మొక్కుతూనే ఉన్నారు. కొంచెం మొక్కరామ్మ మీరంతా మొక్కుండే అమ్మా.
ఇగో వాళ్ళక వాళ్ళ
ఒకసారి దండం పెట్టు దేవుడికి. అవి అందరు చూడమ్మా.
అందరు భక్తులు కానీ మొక్కలేట.
నువ్వు మొక్కమ్మా, నువ్వు మొక్కకున్నా సరే కానీ
మొక్కుడికి కూడా ఏం లేదు, నువ్వు చెప్పేది ఒకే చెప్పు.
అయితే నువ్వు మొక్కవు.
నేను మొక్క
బాగా మేడమ్మ నీ యువనికి నువ్వు మొక్కకున్నా సరే కానీ నీ యువనికి సావు మరణం లేదు బాల రామ రామ. ఆ సావు పుట్టుకలు లేవు బాల రామ రామ. ఓ తల్లి మేడమ్మ దేవి రామ రామ.
ఓ తల్లి మేడమ్మ
అతడు చిరంజీవుడున్నాడమ్మ రామ రామ.
చిరంజీవుడు రామ రామ.
నువ్వు ఇంటిదేవి మేడమ్మ దేవి రామ రామ. బాల మేడమ్మ నీవుడు చిరంజీవుడున్నాడు, సావు సావు మరణం లేనే లేదు మేడమ్మ.
జంగమయ్య, నా యువునికి మరణం లేదు.
పుట్టుక ఉంది కానీ మరణం లేదు.
మనిషి అన్నవాడు పుట్టినోనికి మరణం లేదా జంగమయ్య?
మంచి అయిన వాడు మరణం పుట్టుక ఉంది కానీ సత్తు లేదంటే అతడు చిరంజీవుడు ఉన్నాడమ్మా.
చిరంజీవుడు ఉన్నా కానీ జర చూడు జంగమయ్య, నా యువుడు మరణం కావాలి.
మరణం కావాలని నేనేం చూడాలమ్మా?
నా యువుడు దచ్చ మంత్రం ఎవరి దగ్గర లేదా?
నీ ఇవుడు ఎట్లయితే వస్తాడంటే నీ ఇవుని దగ్గర అకచారి మంత్రము అడిగే తోడుకున్నది. అకచారి మంత్రాన్ని చకచారి మంత్రం నిర్ణయం చేసి కొట్టాలంటే నీ ఇవుడు లక్ష మంత్రం పది భూమండలం మీద ఎవరి దగ్గర లేదమ్మా.
కొట్టాలంటే మరి ఎవరి దగ్గర ఉన్నది?
ఎవరి దగ్గర ఉన్నదంటే నాకేమెరకమ్మా?
నా యువుడు మరణం కావాలి జంగమయ్య.
నీ ఇవుడు మరణం కావాలంటే నాకేమెరక? నీ ఇవుడు అకచారి మంత్రం మరి ఉన్నది. అకచారి మంత్రాన్ని నిర్ణయం చేసి కొట్టాలంటే పది భూమండలం మీద ఎవరి దగ్గర దొరకదు.
నీతోటి అవుతుందా కాదా? మరి
నాతో ఎందుకైతుందమ్మా?
కాదా మరి ఎటు పోతున్నావు మరి పరువుతో పోతావు?
నీ
నీతోటి అవుతుందా కాదా?
నాతో ఎందుకైతుందమ్మా? నీ ఇవుడు నాకు మరి నీకు
కాకపోతే ఓ మరి
పో పరువుతో వెళ్ళిపోయా.
నమ్మితే లేకపోతే నాకే
ఎవరితోటి కాకపోతే నీతోటి కాకపోతే కూడా పో.
పో
మరి కాదు పోత. మరి నువ్వు భిక్ష పెట్టినా సరే పెట్టకున్నా సరే ఏమమ్మా?
ఆ పో నడు మరి.
బాలా మేడమ్మ నా తాత సంగమేశ్వర నా ఇవుడు చంపాలే, నా ఇవుడు చంపితే మాత్రం నీ దగ్గర ఉన్నదంటే బాలా మేడమ్మ నీ ఇవుడు రామా చిరాలేని ఓ పట్టేలేని రామా రామా. ఆ కప్పముట్టని గౌతముడు రామా రామా. ఆ కుంట వెనక కుంటాలేని రామా రామా. ఏడు మే కుంటాల మట్టి రామా రామా.
ఏడు
ఆ మట్టి కూడా కావాలే బాల రామా రామా.
అయ్యో మట్టి కూడా కావాలే బాబా.
బాల భ్రమరాంబదే నీవు కావాలంటే పురుగు ఋషులు చివరే పత్రి కప్పముట్టగా కుంట వెనక కుంట ఏడు కుంటల మట్టి ఈ వస్తువులు తెస్తే అక్కడ చారు మంత్రాలు చకచారు మంత్రాలు నిర్ణయం చేసి కొడితే నీవుడు కొడితే తక్కువ నీవుడు చెల్లిపోతాడమ్మా.
చేస్తే కొడితే ఈ పర్వతం మీద నా యువుడు మరణమవుతాడు.
మరణం అయిపోతా చూసుకో అప్పుడు.
జంగమయ్య జంగమయ్య జంగమయ్య, పురుగు పుట్టని పురుషులు కాపమున్నది గౌతమ వీడలేని పత్రి కుండ ఎరగకుండా ఏడు కుండల వాటి చెప్పిన భక్తులు నీకు దేవాలే. పర్వతం మీద నా ఇవని మరణం చేస్తానంటున్నావు. అమ్మవారు భ్రమరాంబదేవి రామ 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 అమ్మవారు రామాదేవి రామ రామ.
Hello hello.
అయ్యవారు నా సంగమయ్య రామ రామ.
అయ్యో వారణాసంగమయ్యో రామ రామ.
నువ్వెంత మీ సాధినయ్యో రామ రామ.
అయ్యో నువ్వెంత సాధినయ్యా రామ రామ.
నువ్వెంత మీ సాధినయ్యో రామ రామ.
నువ్వెంత సాధినయ్యో రామ రామ.
నీ పత్తిరెంత మీ సాధినయ్యో రామ రామ.
రామ రామ. రామ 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 రామ.
పత్తిరెంత మీ సాధినయ్యో రామ రామ.
రామ రామ.
మూడు గంపల పూలు తెచ్చి రామ రామ.
మూడు కంపల పువ్వులు రామ రామ.
ముక్కు మునుగ పోసేదాను రామ రామ. ఏడు గంపల పూలు తెచ్చి రామ రామ.
ఏడు కంపల పువ్వులు రామ రామ.
ఎన్న మునుగ పోసేదాను రామ రామ.
నేను ఎన్న మునుగు రామ రామ.